హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ను ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పిన విధంగా చేశారంటే ఒకే పిండితో 3 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చాలా బాగా వస్తాయి. ఈ పిండిలో రోజుకు సరిపడే అన్ని ప్రోటీన్స్, మల్టీవిటమిన్స్ ఉంటాయి. దీనిని చేయడానికి ముందుగా ఒక కప్పు సామలు తీసుకోవాలి. సామలలో magnesium, fibre, iron, protein, calcium వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. సామలు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ని, మైగ్రేన్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వంటి వాటిని తగ్గిస్తాయి. క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. హార్ట్ హెల్త్కి, బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. అరికలు ఒక కప్పు తీసుకోవాలి. దీనిలో ఫైబర్, విటమిన్స్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇండైజెషన్, రక్తహీనత, కడుపులో మంట వంటి వాటిని తగ్గిస్తాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను తగ్గిస్తాయి. నిద్రలేమి సమస్యలను తగ్గిస్తాయి. షుగర్ని కంట్రోల్ చేస్తాయి. హార్ట్ హెల్త్కి, బరువు తగ్గాలనుకునే వారికి మంచివి. ఊదలు ఒక కప్ తీసుకోవాలి. Fibre, proteins, iron, calcium, magnesium ఎక్కువగా ఉంటాయి. లివర్, యూరినరీ బ్లాడర్, గాల్ బ్లాడర్లను ప్యూరిఫై చేస్తాయి. లివర్, యూట్రస్ క్యాన్సర్లను ప్రివెంట్ చేస్తాయి. జాండీస్ని, గాల్ బ్లాడర్లో స్టోన్స్ని, టైఫాయిడ్ వంటి వాటిని తగ్గిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి, హార్ట్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ వారికి మంచివి. మినపపప్పు ఒక కప్ తీసుకోవాలి. మినపపప్పులో proteins, vitamin E, iron, calcium వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. హార్ట్ హెల్త్కి మంచిది. షుగర్ని తగ్గిస్తుంది. సగ్గుబియ్యం హాఫ్ కప్ తీసుకోవాలి. వీటిలో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఉంటుంది. బ్రెయిన్కి మంచివి. బీపీని తగ్గిస్తాయి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. హాఫ్ కప్ అటుకులు వేసుకోవాలి. అటుకులు, సగ్గుబియ్యం రెండు వేసుకోవచ్చు, లేదా ఏదో ఒకటి అయినా వేసుకోవచ్చు. అటుకులు, సగ్గుబియ్యం రెండు వేసుకోవాలంటే హాఫ్ కప్ చొప్పున వేసుకోండి. లేదా ఏదో ఒకటి మాత్రమే వేసుకోవాలనుకుంటే ఒక కప్పు చొప్పున అయినా తీసుకోవచ్చు. 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. దీనిలో వాటర్ వేసి 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాక వీటిలో వాటర్ వేసుకోవాలి. వీటిని 6 గంటలు నాననివ్వండి. 6 గంటల తర్వాత వీటిలోని వాటర్ తీసేయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిలో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఈ పిండి మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా ఉండాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఈ పిండిని వేరొక బౌల్లో వేసుకోండి. మిగిలిన millets ను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని కూడా గ్రైండ్ చేశాక ఈ పిండిని కూడా అదే బౌల్లో వేసుకోవాలి. ఈ పిండిని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో సాల్ట్, వాటర్ ఏమీ వేయకండి. దీనిపై మూత పెట్టి 8 అవర్స్ పక్కన పెట్టండి. 8 అవర్స్ తర్వాత ఈ పిండి ఎలా ఉందో చూద్దాం. ఈ పిండి బాగా ఫెర్మెంట్ అయింది. దీనిని అంతా కలుపుకోవాలి. ఎండాకాలం పిండి తొందరగా పులుస్తుంది కాబట్టి సమ్మర్లో కూల్ వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చలికాలం, వానాకాలం నార్మల్ వాటర్ వేసుకోండి. చలికాలం పిండి పులవడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దీనిపై ఒక క్లాత్ వేసుకోండి. ఆ వేడికి పిండి తొందరగా పులుస్తుంది. ఇప్పుడు మనకి అవసరమైనంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఈ పిండితో ఇడ్లీ చేసుకుందాం. ఈ పిండిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పిండి చిక్కగా అనిపిస్తే వాటర్ వేసుకోండి. ఇడ్లీ పెట్టడం కోసం ముందుగా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. వీటిలో పిండిని వేసుకోండి. నేను వీటిని కుక్కర్లో పెడుతున్నాను. ముందుగా దీనిలో వాటర్ వేసుకోండి. దీనిలో ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకోండి. దీనిని స్టవ్ పై పెట్టి 15 to 20 minutes ఉండనివ్వండి. స్టవ్ ఆఫ్ చేశాక 5 మినిట్స్ తర్వాత తీస్తే ఇడ్లీలు అంటుకోకుండా వస్తాయి. 5 నిమిషాల తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇడ్లీలు ఎంతో మెత్తగా ఉన్నాయి. ఇదే పిండితో గుంత పొంగనాలు వేసుకోవడం కోసం పిండిలో రుచికి తగినంత ఉప్పు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి కలపాలి. దీనిలోనే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ పిండిని అంతా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ స్టవ్ పై పెట్టి వేడయ్యాక ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీనిలో పిండి వేసుకోండి. ఈ పిండిని ముందుగా చుట్టూ వేసుకోవాలి.
చివరగా మధ్యలో వేసుకోవాలి. ముందే మధ్యలో వేస్తే మధ్యలో మాడిపోతుంది. పిండి వేశాక మూత పెట్టండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలనివ్వండి. ఈ విధంగా కాలిస్తే పిండి లోపలి వరకు ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఒకవైపు కాలాక రెండో వైపు టర్న్ చేయండి. మళ్ళీ మూత పెట్టండి. రెండు వైపులా కూడా కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు దోశ చేయడం కోసం కావలసినంత పిండిని తీసుకోండి. ఈ పిండిలో రుచికి తగినంత ఉప్పు, కొన్ని వాటర్ వేసుకోండి. పిండిని దోశ బ్యాటర్లా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉండాలి. స్టవ్పై ప్యాన్ పెట్టి బాగా వేడవనివ్వండి. వేడయ్యాక దోశ పిండి వేసుకోవాలి. దీనిని నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపై ఆయిల్ వేసుకోవాలి. దీనిని కాలనివ్వండి. ఒకవైపు కాలాక రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా కాలాక ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. వీటిని పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీతో తింటే బాగుంటాయి. millets ని ఈ విధంగా బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వల్ల బాడీకి కావలసిన ప్రోటీన్స్, మల్టీవిటమిన్స్తో పాటు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చు. ఈ విధంగా హెల్తీగా millets తో 3 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Anvila's Kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.